ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
తెలుగు సినిమా చరిత్రలో ఎంతో మంది గొప్ప నటులు, మహానటులు తమ నటనతో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. అలాంటి నటుల్లో ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న నటుడు ఎస్వి రంగారావు. నవరసాల్లో దేన్నైనా అవలీలగా పోషించగల నటుడిగా ఆయన ప్రేక్షకుల మనసులో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. ముఖ్యంగా పౌరాణిక పాత్రలైన దుర్యోధనుడు, రావణాసురుడు, ఘటోత్కచుడు, యముడు, హిరణ్యకశిపుడు వంటి పాత్రల్లో పరకాయ ప్రవేశం చేసి ఆ పాత్రలకు జీవం పోశారు ఎస్వి రంగారావు. అంతేకాదు, సాంఘిక చిత్రాల్లో సైతం ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించి నటనలో తనకు తిరగలేదని నిరూపించుకున్నారు. రౌద్ర రసాన్నే కాదు, కరుణ రసాన్ని కూడా అద్భుతంగా పోషించగల ఏకైక నటుడు ఎస్వి రంగారావు. అలాంటి గొప్ప నటుడి సినీ ప్రస్థానం ఎలా మొదలైంది? సినిమా అవకాశాలు ఎలా అందిపుచ్చుకున్నారు? దానికోసం ఎలాంటి కృషి చేశారు? వ్యక్తిగత జీవితం ఎలా సాగింది వంటి విషయాలు ఆయన బయోగ్రఫీలో తెలుసుకుందాం. 1918 జూలై 3న కృష్ణా జిల్లాలోని నూజివీడులో లక్ష్మీ నరసయ్యమ్మ, కోటేశ్వర నాయుడు దంపతులకు జన్మించారు ఎస్వి రంగారావు. ఈ దంపతులకు మొత్తం 13 మంది సంతానం. తన తాతగారి పేరునే కుమారుడికి పెట్టారు కోటేశ్వర నాయుడు. ఆయన ఎక్సైజ్ శాఖలో పనిచేసేవారు. వృత్తిరీత్యా పలు ప్రాంతాలకు బదిలీ అవుతుండటంతో రంగారావు నాయనమ్మ గంగారత్నమ్మ పర్యవేక్షణలో పిల్లలంతా పెరిగారు. ఈమె భర్త మరణానంతరం మనుమలు మనవరాళ్లతో సహా మద్రాసు చేరుకున్నారు గంగారత్నమ్మ. మద్రాసు హిందూ హైస్కూలులో చదువుతున్న ఆ రోజుల్లో తన 15వ ఏట మొదటిసారిగా నాటకంలో నటించారు ఎస్వీఆర్. ఆ నాటకంలోని తన నటనను అందరూ ప్రశంసించడంతో నటనపై ఆసక్తి పెరిగింది. ఆ తర్వాత ఆ పాఠశాలలో ఏ నాటకం వేసినా ఏదో ఒక పాత్రలో నటించేవారు. చదువు, నటనే కాకుండా క్రికెట్, వాలీబాల్, టెన్నిస్ క్రీడల్లోనూ ఆయనకు ప్రవేశం ఉంది. ఆ రోజుల్లో నాటకాల ద్వారా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్న బళ్ళారి రాఘవ, గోవిందరాజు, సుబ్బారావు వంటి వారిని చూసి తను కూడా అంతటి గొప్ప నటుడు కావాలని కలలు కన్నారు. మద్రాసులో ఎక్కడ తెలుగు నాటకాలు జరుగుతున్నా హాజరయ్యేవారు. అన్ని భాషల సినిమాలు శ్రద్ధగా చూసేవారు. చూడడమే కాదు, వాటిని విశ్లేషించేవారు కూడా. ఎస్వీఆర్ చూసిన తొలి తెలుగు చిత్రం 1934లో విడుదలైన లవకుశ. ఆయన మద్రాసులో SSLC వరకు చదివారు.
ఇంటర్మీడియట్ విశాఖపట్నంలోని మిసెస్ ఏవిఎన్ కళాశాలలోను, బిఎస్సి కాకినాడలోని పిఆర్ కళాశాలలోనూ పూర్తి చేశారు. ఎస్వీఆర్ నాటకాలు వేస్తూ ఉండడం కుటుంబంలోని వారికి ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే వారి కుటుంబంలో కళాకారులు ఎవరూ లేరు. అందుకని అతను బాగా చదువుకొని మంచి ఉద్యోగంలో స్థిరపడితే చూడాలని వారు అనుకునేవారు. కానీ ఎస్వీఆర్కి మాత్రం నటుడిగా మంచి పేరు తెచ్చుకోవాలని బలంగా ఉండేది. అయితే కుటుంబ సభ్యుల కోరిక మేర చదువు మీద కూడా శ్రద్ధ పెట్టేవారు. ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో ఆ పరీక్షకు 45 మంది హాజరైతే ఎస్వీఆర్ ఒక్కరే ఉత్తీర్ణుడు కావడం విశేషం. చదువుకుంటూనే యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్లో చేరి నాటకాలు వేసేవారు. ఆ సమయంలోనే అంజలిదేవి, ఆదినారాయణరావు, బిఏ సుబ్బారావు, రేలంగి వంటి వారు పరిచయమయ్యారు. నాటకాలు వేయడం ద్వారా తనలోని నటుడికి సాన పెట్టారు ఎస్వీఆర్. పిష్వా నారాయణరావు ప్రదర్శించిన వధ నాటకంలో 22 ఏళ్ల వయసులో 60 ఏళ్ల వృద్ధుని పాత్ర ధరించి మెప్పించారు ఎస్వీఆర్. ఆయనకు ఇంగ్లీష్ మీద మంచి పట్టు ఉండడంతో షేక్స్పియర్ నాటకాల్లోని సీజర్, ఆంటోనీ, షైలాక్ వంటి పాత్రల్ని అద్భుతంగా పోషించేవారు.